ఫ్రెండ్స్, కృష్ణవేణి దారుణ హత్య, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఇదంతా చాలామందికి తెలిపిన వారు అవుతారు. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సిఐ నరేష్ తెలిపిన వివరాల ప్రకారం ఏపీలోని గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం బేతపూడి గ్రామానికి చెందిన వెంకట సుబ్రహ్మయ్యకు గుంటూరు పట్టణానికి చెందిన చెవిల కృష్ణవేణితో వివాహమైంది. అయితే 2012లో అమీర్పూర్ మున్సిపల్ పరిధిలోని కేసీఆర్ కాలనీలో ఓ ప్లాట్ కొనుగోలు చేసి ఇక్కడే ఉంటున్నారు. అయితే వెంకట బ్రహ్మయ్య రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుండగా కృష్ణవేణి కోహీర్ డీసీసీబీలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తోంది. అయితే వెంకట బ్రహ్మయ్య భార్యపై అనుమానం పెంచుకోవడంతో ఇద్దరి మధ్య తరచూ గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఆదివారం ఉదయం భార్యాభర్తల మధ్య మరోసారి గొడవ జరగడంతో ఆగ్రహానికి గురైన వెంకట బ్రహ్మయ్య ఇంట్లో ఉన్న బ్యాట్తో భార్య కృష్ణవేణి తలపై కొట్టాడు. తీవ్రంగా గాయపడ్డ ఆమె అక్కడికక్కడే చనిపోయింది. అయితే సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరించారు. అయితే కుటుంబ సభ్యులు ఫిర్యాదుతో కేసు నమోదు చేసి వెంకట బ్రహ్మయ్యను అదుపులో తీసుకున్నట్లు సిఐ తెలిపారు. చూశారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.